Pushpa the rule ఈ సినిమాకి ఉన్న క్రేజ్ ఇప్పుడు అంతా ఇంతా కాదు. సౌత్లోనే కాకుండా నార్త్లో కూడా ఎంతో క్రేజ్తో ఎదురు చూస్తున్నారు ఈ సినిమా కోసం. అలాంటి ఈ సినిమాలో అల్లు అర్జున్తో కలిసి ఒక ఫేమస్ క్రికెటర్ స్పెషల్ అపీరియన్స్ ఇవ్వనున్నారని తెలుస్తుంది. దీంతో సినీ అభిమానులతో పాటు ఇటు క్రికెట్ అభిమానులు కూడా ఆ క్రికెటర్ ఎవరో తెలుసుకోవాలని ఆరాటపడుతున్నారు. అల్లు అర్జున్, రష్మిక జంటగా నటించిన పుష్ప ద రైజ్కి సీక్వెలే పుష్ప the rule. ఈ సినిమాలో ఫహద్ ఫాసిల్, సునీల్, ఇతర ప్రముఖ నటులు కూడా చాలామందే ఉన్నారు. 2021లో విడుదలైన పుష్ప the rise ఎంత ఘన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద దగ్గర దగ్గర 350 కోట్లకు పైగా వసూలు చేసింది. విడుదలైన అన్ని భాషల్లోనూ పుష్ప the rise ఎంతో సక్సెస్ సాధించింది. ఈ సినిమా సక్సెస్తో సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుందా అనే అంచనాలు కూడా అభిమానుల్లో ఏర్పడ్డాయి. సినిమా రిలీజ్కి ముందే రెండు పార్ట్లుగా ఉంటుందని ఈ సినిమా చిత్ర బృందం ప్రకటించింది. దాదాపు 3 ఏళ్ల నుండి ఈ సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంది. ఆగస్టు 15న సినిమాను విడుదల చేయనున్నట్లు ప్రకటించగా, సినిమా పనులు పూర్తి కాకపోవడంతో డిసెంబర్ 6న సినిమాను విడుదల తేదీని ప్రకటించారు చిత్ర బృందం. ఇంత క్రేజ్తో విడుదలకు రెడీ అవుతున్న ఈ సినిమాలో ఒక ప్రముఖ క్రికెటర్ స్పెషల్ అపీరియన్స్ ఇస్తున్నాడనే వార్త మాత్రం ఇప్పుడు వైరల్ అవుతుంది. దీని ప్రకారం ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ డేవిడ్ వార్నర్ ఈ సినిమాలో యాక్షన్ పార్ట్లో భాగమైనట్లు తెలుస్తుంది. ఇప్పటికే పుష్పపై తనకున్న ప్రేమని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ద్వారా చెప్పాడు డేవిడ్ వార్నర్. మరి ఈ సినిమాలో డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.